మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామమునకు మహిమా ప్రభావం కలుగును గాక. నేను కలుగును గాకంటే మీరేమనాలి? ఆమేన్. మన పదమే, వేరే వాళ్ళ పదమేం కాదు అది. కాబట్టి ధైర్యంగా చెప్పొచ్చు. అర్థవంతంగా చెప్తే ఆనందం, అది దీవెనకరంగా ఉంటుంది. మంచిది. మీ అందరికి వందనాలు. ఏదైనా గట్టిగా చెప్పండి, వందనాలు. చాలా సంతోషం. ఏం చెప్తామయ్యా, టైం చూసుకుండేది లేదా, ఈ టైం మనం నిలబడేది, వాళ్ళు చెప్పన చెప్పమన్నంత మాత్రాన చెప్పడమేనా అనుకుంటున్నారు కదా. ఒకవైపు ఆకలి, మరొక వైపు వాసన, ఈ రెండింటి మధ్య ఇప్పుడు వాక్యం వినాలా తినాలా, వినాలా తినాలా అనే మధ్యలో ఉన్నాం. సరే, కాబట్టి నా మట్టుకు నాకు ఇప్పుడు వాక్యం చెప్పడం మాత్రం అంత క్షేమం కాదు. ఎందుకంటే మీరందరూ కూడా ఇప్పుడు సమయం ఒంటి గంట ఒకటి సమయము ఒకటి ఐదు నిమిషాలు. ఓకే, ఒక రెండు మూడు మాటలు అలాగ జ్ఞాపకం చేసి ఒక పదహైదు నిమిషాలు, ఓకేనా? సిద్ధమైన పదహైదు నిమిషాలకు మంచిది. దేవుని మాటలు మనం విందాం. ప్రభు తన కృపచేత మీ మధ్యకు నన్ను తీసుకొచ్చినందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. చాలా కాలం క్రితమే పెద్దలు ఈ మీటింగ్స్ విషయమై అడిగారు, అందును బట్టి సిద్ధపడ్డాం. కానీ అయితే అనానుకూల పరిస్థితులు చాలా వచ్చాయి. అయినప్పటికీ కూడా ప్రభు ఇక్కడికి నడిపించడం నిజంగా ఇది ఒక ఆశ్చర్యమే. మీరు బలంగా ప్రార్థన చేశారేమో అని నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక చాలా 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 ప్రాముఖ్యమైన పని నిమిత్తమై హైదరాబాద్ పట్టణంలో ఉండాలి. అయినప్పటికీ కూడా ప్రభు ఈ విధంగా ఆయన చిత్తంలో ఉంది అని తలంచి దేవుణ్ణి స్తుతిస్తున్నా. నాకు ఇవ్వబడిన అంశం యాక్చువల్గా ఇలాంటి సభల్లో ఎక్కువ శాతం అంశాలు ఎవరు దేవుడు ఏదైతే సరే ప్రేరేపించింది మాట్లాడమంటారు. కానీ అయితే అన్ని స్థలాల్లో వివిధ సబ్జెక్ట్స్, వివిధ విషయాలు వింటూ ఉన్నాం కనుక ఒక ప్రత్యేకమైన అంశాలు ఉండడం మంచిదని మీరు స్థానికంగా పెద్దలు ఆలోచన చేసి చేసిన పనిని బట్టి, ఏర్పాటును బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. పెద్దలకు ఇరువురికి అంశం ఇచ్చారు. నేను వారిద్దరికంటే చాలా చిన్నవాడిని, అన్నిట్లో చిన్నవాడిని, వయసు కానీ అనుభవం కానీ అన్నిట్లో చాలా చిన్నవాడిని. నాకు కూడా ఒక సబ్జెక్ట్ ఇచ్చారు. అదేంటంటే ఆయన రాకడ కొరకైన సిద్ధపాటు, రాకడ కొరకైన సిద్ధపాటు. రాకడ సంగతులు దేవుని దాసుని ద్వారా మనం వింటూ ఉన్నాం. ఆయన రాకడ ఖాయమే, అది మాత్రం అనుమానం లేని సంగతి. ప్రభు వచ్చేది ఖాయం. అయితే ఆయన వచ్చినప్పుడు మనం ఆయన ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న మనం ఏ విధంగా సిద్ధపడాలి, ఏ విధంగా రాకడ కొరకై మనం ముందుకు సాగాలి, ఎదురు చూస్తూ సాగాలి అనే విషయాలు దేవుని లేఖన వెలుగులో కొన్ని సంగతులను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఒక రెండు మూడు సంగతులు అలా జ్ఞాపకం చేస్తాను రండి. సహాయకరంగా మొట్టమొదటిగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో ఇవన్నీ తెలిసిన సంగతులే, నేను వరుసగా మాత్రం ఉంచి దేవుని మాటలను మీకు అందించడానికి సిద్ధపడుతూ ఉన్నాను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆరోహణమై వెళ్ళకముందు తన శిష్యులను బలపరిచిన సన్నివేశాన్ని గూర్చి అక్కడ రాయబడిన మాట. పద్నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మూడు వరకు చదువుతాను వినండి. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి, నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవదును. తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో పౌలు గారు ఈ విషయాలు మరీ తేటగా ఆత్మచేత నడిపించబడి రాసిన మాటల నుండి ఒకటి రెండు వచనాలు అక్కడ కూడా చదివేద్దాం. తెస్సలోనిక మొదటి పత్రిక, అపొస్తలుడైన పౌలు తెస్సలోనికలకు తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. పదహారు పదిహేడు వచనం. ఆ మీదట సజీవులమై నిలుచుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందము. కాగా సదాకాలము ప్రభువుతో కూడా ఉండదము. మూడో మాట రోమాపత్రికలో నుండి మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం. ఈ వచనాలన్నీ కూడా మీరు గమనించండి. ఇరవై మూడో వచ్చి ఇరవై నాలుగో వచనం. ఏలైనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. చిన్న మాట ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, ఇప్పటికే రెండు సందేశాలు తృప్తిగా సమృద్ధిగా మేము విన్నాం. మీ దాసులను బలపరిచి దివ్యమైన రీతిలో మీరు వాడుకున్నారు. దేవా, మీ కృపచేత మిమ్మల్ని ఆరాధించటానికి మేము ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉండాలో, ఆరాధనలో ఏముండాలో కూడా తేటగా మీ దాసుని ద్వారా అందించారు. మీకు స్తోత్రం. మరి కొద్దిసేపు మీ మాటలు వింటున్నాం, మీరు మాతో మాట్లాడమని యేసు ప్రభు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ చిన్న మాటలు అన్నాను కదా, కొద్దిసేపు తర్వాత మధ్యాహ్నం ప్రభు చిత్తమైతే మరికొన్ని సంగతులు మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ప్రభు రాకడ అనేది చాలా శ్రేష్టమైన అంశం. ప్రభు రాకడ మన జీవితాలకు అనుగ్రహించే ఆ పురికొల్పు చాలా గొప్పది. ఒక చిన్న ఉదాహరణ పాత నిబంధనలు గుర్తు చేస్తాను. ఇప్పుడు చదివిన భాగం దగ్గర ప్రస్తుతానికి వెళ్ళను, కానీ పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఒక చిన్న ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. యోసేపు అంటే యాకోబుకు చాలా ఇష్టం. ఎంత ప్రేమనో కదండి, వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ మనందరం ఎరిగింది. యోసేపు యాకోబు చేత ప్రేమించబడిన కుమారుడు. ఎంతగా ప్రేమించాడంటే తనకున్న మిగతా పిల్లలందరికంటే ఎక్కువగా యాకోబును ప్రేమి యోసేపును ప్రేమించాడు యాకోబు. యాకోబు దగ్గర నుండి యోసేపు దూరమైపోయాడు. యోసేపు ఇక లేడు అనే వార్త యాకోబుకు యాకోబును ఎంతగానో ఎంతగానో ఇబ్బంది పెట్టింది. యాకోబు యోసేపు ఇక లేడు, అతడు మరణించాడు అనే విషయాన్ని అన్నలు ఆ వస్త్రాలు తీసుకొని వచ్చి చూపించారు కదా. ఈ వస్త్రాలు నీ కుమారునివా కాదా అని ఒక్కసారి చూపిస్తే గుర్తుపట్టాడు, ఇది నా కుమారునిదే, నిశ్చయముగా మృగములు అతన్ని ఆ చంపివేశాయని చెప్పి చాలా వేదన పడ్డాడు. లేడు అనుకున్నాడు. ఎన్ని దినాలు ఏడ్చుతూ యోసేపు కోసం తన ప్రేమను బట్టి దుఃఖించాడో మనందరం ఎరిగిన విషయమే. అయితే ఆ తర్వాత చాలా ఏండ్ల తర్వాత, చాలా కాలం తర్వాత తమకు ఏర్పడినటువంటి ఆ కరువును బట్టి వారు ఐగుప్తు దేశం వెళ్లాల్సి వచ్చింది. కుమారును పంపించాడు, ఆహారం కోసం ఐగుప్తుకు పంపించాడు. ఐగుప్తులో ధాన్యముందన్న మాట విన్న తర్వాత ఐగుప్తుకు పంపించినప్పుడు వారు ఐగుప్తు నుంచి తిరిగి వచ్చారు, మరలా వెళ్ళారు, మరలా ధాన్యం తెచ్చారు. అయితే ఈసారి మాత్రం వచ్చేటప్పుడు వారు ఏ విధమైన వర్తమానంతో వచ్చారో తెలుసా? యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు అన్న వర్తమానం తీసుకొని వచ్చారు. ఏ నోట చనిపోయాడు లేడు అని అన్నారో అదే నోట యోసేపు బ్రతికి ఉన్నాడు అన్న మాట అన్న వర్తమానం తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత యాకోబు దాన్ని నమ్మలేకపోయాడు. కారణం ఏమిటో తెలుసా? అంతకు ముందు పరిస్థితి ఎరిగిన వాడు గనుక ఇక యాకోబు నమ్మలేకపోయాడు. కానీ రండి, ఆదికాండ గ్రంథంలో ఒక్క మాట చదువుతాను, జ్ఞాపకం చేస్తాను. దేవుని పిల్లలమైన మనకు మన హృదయాలు ఎందుకు ఈ రాకడ అంశాలు మనకు అవసరమో ఈ మాట ద్వారా నేను చాలా సంగతులు నేర్చుకున్నాను. ఆ దేవుని కృపను బట్టి ఆ సంగతులను ఆలోచించినప్పుడు హృదయం ఎంతగానో తెప్పరిల్లింది. ఆదికాండ గ్రంథం నుండి ఒకసారి చూడండి, వచనము నలభై ఐదవ అధ్యాయం, నలభై ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, నలభై ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము గమనించండి. అప్పుడు ఇరవై ఏడవ వచనం, అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటిని అతనితో చెప్పిరి. ఆ తర్వాత గమనించండి, అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లింది. యాకోబు ప్రాణము తెప్పరిల్లింది. ఎప్పుడో తెలుసా? యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు అన్న మాట మాత్రమే కాదు, యోసేపు పంపినటువంటి ఆ బండ్లను చూసినప్పుడు, తన్ను ఎక్కించుకుని పోవడానికి పంపిన బండ్లను చూసినప్పుడు యాకోబు ప్రాణం ఏమైందట? తెప్పరిల్లింది. దేవుని నామమున ఈ ఉదయకాలమున ప్రభు సన్నిధిలో ఆయన ఆయన రాకడ సంబంధమైన విషయాలు మనం ఏం చేయాలంటే మనం తెప్పరిళ్ళ చేసే సంగతులు ఇవన్నీ కూడా, మన పురికొల్పే సంగతులు, మన సిద్ధపాటు చేసే సంగతులు. ఇది మొదటి సంగతి. రండి, రెండవ మాట. ఇది యాకోబు జీవితంలో వచ్చిన అధ్యాయం నలభై ఎనిమిది చూడండి. నలభై ఎనిమిది రెండవ వచనం చదువుతున్నాను. ఆది కాండ గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ యొద్దకు వచ్చుచున్నాడని యాకోబునకు తెలుపబడెను. అంతటా ఇశ్రాయేలు బలము తెచ్చుకొని తన మంచం మీద కూర్చుండెను. యాకోబుకు వర్తమానం వచ్చింది. యాకోబుకి ఏమని వర్తమానం వచ్చింది? ఇదిగో నీ కుమారుడు నీ దగ్గరికి వస్తున్నాడు అన్న వర్తమానం వచ్చినప్పుడు, వెళ్ళారా విన్నారా ఈ మాట? ఏమంటున్నాడు తెలుసా? అంతవరకు మంచములో పడుకున్నవాడు, ఆఖరి దశలో ఉన్నవాడు, ఎప్పుడైతే నా కుమారుడు యోసేపు నా కోసం వస్తున్నాడు, నన్ను దర్శించడానికి వస్తున్నాడు అన్న మాట విన్నప్పుడు బలము తెచ్చుకుని లేచి మంచం మీద కూర్చున్నాడు. ఆయన రాకడ విషయాలు మనల్ని బలపరిచే విషయాలన్నమాట. మనం త్వరగా వెళ్ళబోతున్నాం. ప్రభు రాకడ అతి సమీపములో ఉంది. మనం తీసుకుని వెళ్ళడానికి ఆయనే రాబోతున్నాడు. దేవదాన దూత బూర శబ్దం వినబడినప్పుడు మనమందరము కూడా మార్పు చెందిన వారమై మనందరం మేఘాల మీద ప్రభుని ఎదుర్కొని పోయే ఆ దినాలు దగ్గర పడ్డాయి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందును బట్టి ఆ దినాలకు మనం సిద్ధపడదాం. ఆ దినాలు గురించి ఆలోచించినప్పుడల్లా మన హృదయాలు దేవుని వైపు మరి ఎక్కువగా ఆకర్షించబడడానికి, ఆయనకు సమీపంగా చేర్చబడడానికి లేఖన వెలుగులు ఎన్నో హెచ్చరికలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మధ్యాహ్నము మరికొన్ని సంగతులు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ అంశములో ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన కొరకై ఆశీర్వదించును గాక. తల వంచండి, చిన్న మాట ప్రార్థన చేద్దాం. అందరూ తల వంచండి. ప్రభు రాకడను గూర్చి, ఆయన ఆరాధించటం గూర్చిన సంగతులు ఇంతవరకు మనం వింటూ వచ్చాం. దేవునికి స్తోత్రం. మన దేవుడు నమ్మదగిన దేవుడు, మన దేవుడు మనల్ని ఎరిగిన దేవుడు మన కోసం రాబోతున్నాడు. నమ్మిన వారు ఎత్తబడతారు, నమ్మిన వారు ప్రభువును ఎదుర్కొంటారు, నమ్మని వారు భూలోకములోనే ఉంటారు. భయంకరమైన ఏడేండ్ల శ్రమను గూర్చి దేవుని దాసుని ద్వారా ఉదయకాలం మనం విన్నాం. సామాన్యమైన శ్రమ కాదు, భయంకరమైన శ్రమలు.
ఆ తదుపరి ఉండేది నిత్య నరకాగ్నిగుండం. నమ్మారా? సంతోషం. నమ్మకపోతే ప్రభు నమ్మండి. ప్రేమగల మా తండ్రి, మీరు మా ఎదుటికి తీసుకొచ్చిన ఈ మాటలన్నింటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఈ మధ్యాహ్న వేళ మీ కృప చేత మంచి సహవాసం మీరు అనుగ్రహించి తిరిగి మీ సన్నిధిలో మేము చేరి వచ్చి మీ మాటలను శ్రద్ధగా వినడానికి మధ్యాహ్నం కొరకై మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని మీ కృపగల చేతులకు అప్పగించుకుంటూ నమ్మదగిన దేవుడు సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు నామమునని స్తోత్రించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.